లేడీ విలన్ గా కనిపించి ప్రశంసలు దక్కించుకున్న నటి Manchu Lakshmi తొలుత మోహన్ బాబు కుమార్తెగా, నిర్మాతగా తెలుగు పరిశ్రమకు పరిచయమై ఇప్పుడు నటిగా వరుస అవకాశాలు దక్కించుకుంటోంది. తాజాగా ఈ లేడీ మోహన్ బాబుకు మణిసార్ నుంచి ఆ మంచి ఆఫర్ అందిందట. ఆయన తెరకెక్కించబోతున్న ఓ నూతన చిత్రం ద్వారా ఈ భామ కోలీవుడ్ ప్రేక్షకుల్ని అలరించబోతుంది.
శక్తి మహాశక్తిగా ఆవిర్భవించాలి.
మోక్షని బలిస్తే నువ్వు చావుని జయిస్తావు.
ఎవరా మోక్ష? ఉల్లి బిడ్డ, ఎంత దూరం అని పరిగెడుతుంది.
మోహన్ బాబు కుమార్తెగా పరిశ్రమలో అందరికీ సుపరిచితమైన నిర్మాతగా, నటిగా Manchu Lakshmiకి ఓ ప్రత్యేక గుర్తింపు ఉంది. Tollywood లో అనగనగా ఓ ధీరుడు చిత్రంతో పూర్తి తరహా పాత్రలో వెండితెరపై సందడి చేసిన ప్రసన్న తండ్రికి తగ్గ తనయగా పేరు తెచ్చుకుంది. జానపద నేపథ్యంలో తెరకెక్కిన అనగనగా ఓ ధీరుడులో ఐరేంద్రిగా అద్భుత నటన కనబరిచింది.
ఉల్లి బిడ్డ, ఎంత దూరం అని పరిగెడుతుంది. సర్పశక్తి మహాశక్తిగా ఆవిర్భవించాలి.
మోక్షని బలిస్తే నువ్వు చావుని జయిస్తావు.
ఎవరా మోక్ష?
ప్రళయకాలాభీలదంష్ట్రావిఘాత విస్ఫుటిత ఫట పట పట చట చట ఛటిత విషకీలికా జ్వాలికా కులితం అతిఘోర రూపం.
ఈ సినిమా ద్వారా కేవలం ప్రేక్షకుల నుంచే కాదు, తండ్రి మోహన్ బాబు నుంచి ప్రశంసలు అందుకుంది Manchu Lakshmi. కూతురైనంత మాత్రాన Collection King ప్రశంసలు లభించవు. అద్భుతమైన నటన కనబరిచింది గనకే లేడీ మోహన్ బాబు అనే పేరు దక్కించుకోగలిగింది.
మోక్షని బలిస్తే నువ్వు చావుని జయిస్తావు.
ఎవరా మోక్ష?
ఈ అనంత విశ్వంలో మనల్ని రక్షించగలిగేది ఒక్కడే.
ఇక రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన దొంగల ముఠ లక్ష్మిలోని మరో కోణాన్ని Tollywood కు పరిచయం చేసింది. తనకు మాత్రమే ప్రత్యేకమైన డైలాగ్ డెలివరీతో అదరగొట్టేసింది. కేవలం ఐదు రోజుల్లో తెరకెక్కిన ఈ సినిమా నటిగా Manchu Lakshmiకి మంచి పేరునే సంపాదించి పెట్టింది.
వినపట్లేదేంట్రా?
నాకు చెవుడు.
నా నుంచి మీకేం కావాలి?
అందరికీ ఆకలిగా ఉంది. అమలాపురం వెళ్ళి భోజనం పట్ల.
ఈ అమ్మాయి ఎవరు? ఎందుకు పారిపోతుంది?
పర్ఫెక్ట్ గా జరుగుతుంది అనుకున్న టైంలో నీ అమ్మాయి మోచి వాళ్ళు ఇదిగో ఇప్పుడు ఇది.
నీ మట్టి బుర్రకు అర్థమవుతుందా నువ్వేం చేశావో?
నా మీద అరుస్తావేంటి?
ఎవడైనా కటింగ్ ఇస్తే ఒక్కొక్కటి బుర్రలు వంద బుల్లెట్లు తిరిగి.
మిస్టేక్ చేశాను.
ప్రస్తుతం నిర్మాతగా ఓ మల్టీ స్టారర్ను రూపొందిస్తున్న Manchu Lakshmi రాంగోపాల్ వర్మ తెరకెక్కిస్తున్న డిపార్ట్మెంట్లో ఓ కీలక పాత్రను దక్కించుకుంది. ఇప్పుడు విలక్షణ దర్శకుడు మణిరత్నం నుంచి కూడా ఆఫర్ దక్కించుకుంది. నటుడు కార్తీక్ కుమారుడు గౌతమ్ని హీరోగా పరిచయం చేస్తూ మణిసాగర్ తెరకెక్కించనున్న పూక్కడైలో ఓ కీలక పాత్ర కోసం మంచు లక్ష్మిని సంప్రదించారట.
Me dicen dónde voy. Ay, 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 mi amor. Ay, mi morena de mi corazón. Me gusta tocar guitarra, me gusta cantar el son. Mariachi me acompaña cuando canto mi canción. Me gusta tomar.
తనకు ఇష్టమైన దర్శకుడు మణిరత్నంతో పనిచేసే అవకాశం రావడంతో Manchu Lakshmi ఆనందంలో మునిగి తేలుతోంది. ఈ ప్రాజెక్టుల అనంతరం గుండెల్లో గోదారి అనే చిత్ర రూపకల్పనకు సైతం ఆమె సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. ఇటు నిర్మాతగా ఇటు నటిగా రాణిస్తున్న లక్ష్మీ ప్రసన్నకు శుభాకాంక్షలు.